అందరికీ నమస్కారం. Welcome to our channel. అనుకున్నదే జరిగింది. చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ ఆడిన డ్రామా బయటపడింది. అది మొత్తం డ్రామానే అని తెలిసిపోయింది. ఒక వార్త SIT ఇన్వెస్టిగేషన్లో లడ్డూలో జంతు కొవ్వు కలపలేదు అన్న ఆ వార్త ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో ప్రకంపనలు సృష్టిస్తుంది. మరీ ముఖ్యంగా ఎంతో భక్తితో ఇష్టంతో దేవుడిని పూజించే వాళ్ళు, అసలు నాన్ వెజ్ ముట్టని వాళ్ళు, వాళ్ళందరూ ఆ రోజు ఎంతో మనస్తాపానికి గురయ్యారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి, ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి, మనం ఏదైనా మాట్లాడితే అది మనోభావాలకు సంబంధించిన విషయం అయితే మరీ ముఖ్యంగా అటువంటి విషయాల్లో మనం జాగ్రత్త వహించాలన్న కనీస బాధ్యత లేకుండా రాజకీయంగా మైలేజ్ వస్తుంది, రాజకీయంగా మనం లబ్ధి పొందొచ్చు అన్న దురాశతో వాళ్ళు పన్నిన పన్నాగం ఈరోజు తేటతెల్లమైంది. ప్రజలకు, భక్తులకు, వెంకటేశ్వర స్వామి భక్తులకి ఈరోజు నిజం తెలిసింది. ఒక్కసారి చదివి వినిపిస్తుంది చూడండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల వెంకటేశ్వర స్వామి వారి భక్తి కోటిని దారుణంగా తప్పుదోవ పట్టించినందుకు, వారి విశ్వాసాలను గాయపరిచినందుకు, మనస్తాపానికి క్షోభకు గురి చేసినందుకు ఇప్పుడు ఎవరికి శిక్ష పడాలి? లేని విషయాలను, అబద్ధాలను, అభూత కల్పనలను ప్రచారం చేస్తూ భక్తులలో భయాన్ని రేకెత్తించిన ఎన్డీఏ కూటమి నాయకులు ఇప్పుడు ఎవరికైనా క్షమాపణ అడుగుతారా? ఆ పాటి సంస్కారం వారిలో ఉందా? చేసిన పాపాన్ని కడిగేసుకోవడానికి క్షమాపణ గనుక కూటమి పెద్దలు అడగకపోతే అందుకు నిష్కృతి ఏమిటి? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రాయశ్చిత్త దీక్ష చేయాల్సిన అవసరం ఉంది. తిరుమలేశుని భక్తుల్ని దారుణంగా వంచించిన కూటమి పెద్దల పాపాలు తొలగిపోవాలని వైసీపీ నేతలు ప్రాయశ్చిత్త దీక్ష చేసి దేవుడిని దర్శించుకుని కూటమి పెద్దల పాపాలకు నిష్కృతి వేడుకోవాలి. కల్తీ నెయ్యి కేసును సుదీర్ఘంగా విచారించిన ప్రత్యేక దర్యాప్తు బృందం ఎట్టకేలకు తుది ఛార్జిషీట్ను కోర్టుకు సమర్పించింది. పామాయిల్లో కెమికల్స్ కలిపి కల్తీ చేశారని నిర్ధారించింది. అందులో కొంచెం మాత్రమే నెయ్యి ఉందంటండి. పామాయిల్లో కెమికల్స్ కల్తీ చేశారని నిర్ధారించింది. కల్తీ వ్యవహారం అందరికీ అర్థమైంది. కాకపోతే ఆ కల్తీ జంతువుల వ్యర్థాలతో, కొవ్వులతో చేసినట్టుగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సహా కూటమి నాయకులందరూ తొలి రోజుల్లో చేసిన ఆరోపణల సంగతి ఏమిటి అని చెప్పేసి పత్రికల్లో ఈరోజు వచ్చిందండి. ఇక్కడ కొన్ని ఆధారాలు, మనం ఏవి కూడా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదండి. కల్తీ లేని నాణ్యమైన నెయ్యి లడ్డూ తయారీలో వాడాలని చెప్పేసి దేవుడిపైన భక్తి భయం ఉన్న ఎవరైనా అదే కోరుకుంటారు. అందులో రాజకీయాలకు కానీ లేకపోతే ఇంకొక దానికి కానీ తావే లేదు.
తావే లేదు. ఏం జరిగింది అన్న విషయాన్ని ఒక్కసారి మీకే ఆధారాలతో సహా నేను చూపిస్తాను చూడండి. ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగు టీటీడీ అఫీషియల్ ఎక్స్ పేజ్లో ఉన్న వార్త అండి, అది నా సొంతం కాదు. Try sample laddus with best quality ghee E O. Prepare sample laddus using best quality ghee, besan flour and cardamom, T T D E O Shri J Shyamalarao told Potu workers. So మంచి క్వాలిటీ నెయ్యితో చెయ్యండి అని చెప్పేసి ఆయన ఒక నెయ్యి వాసన చూస్తున్న ఫోటో కూడా పెట్టి వాళ్ళు ఇరవై ఒకటి జూన్ అది రిలీజ్ చేశారు. సో వాళ్ళు క్వాలిటీ చెక్ చేసేది ఎక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అక్కడ తిరుమలలో నెయ్యి టెస్ట్ చేసే అధునాతన పరికరాలని వాళ్ళు అమర్చడం జరిగింది. ఆ టెస్ట్ చేసే పరికరాల్లోనే వాళ్ళు టెస్ట్ చేశారు తప్పితే వాళ్ళు ఎక్కడా కూడా కొత్త మెషినరీ తెప్పించి టెస్ట్ చేయలేదు అప్పటి వరకు. తరువాత వాళ్లకు అనుమానాలు వచ్చాయని వాళ్ళే చెప్పారు, మనం చెప్పడం కాదు. అనుమానాలు వచ్చాయని చెప్పారు. మళ్ళీ ఇంకొక ట్వీట్ కూడా సెప్టెంబర్లో సెప్టెంబర్లో ఒక ట్వీట్ వేశారు. మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్ ఎక్స్ వాళ్ళ పేజీ నుంచి సెప్టెంబర్ ఇరవై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఏం రాశారంటే, no compromise on ghee quality, we will ensure the sanctity of laddu prasadams using pure cow ghee, T T D E O. So వాళ్లకు వాళ్ళే చెప్పుకున్నారు ఇరవై ఒకటి జూన్ మేము నాణ్యమైన నెయ్యితో లడ్డూ చేస్తామని వాళ్ళే చెప్పి సెప్టెంబర్ ఇరవైన కాంప్రమైజ్ అవ్వము అని చెప్పారు. సో జూన్ ఇరవై ఒకటికి సెప్టెంబర్ ఇరవైకి మధ్యలో ఏం జరిగిందన్నది ఇప్పుడు మనం చూడాలండి. అందులో ఒక పేపర్ క్లిప్పింగ్ చూపిస్తాను చూడండి. ఇది పేపర్ క్లిప్పింగ్లో ఏం రాశారంటే, when the S I T sleuths try to trace out the four ghee tankers, S I T వాళ్ళు ఆ నాలుగు ట్యాంకర్లు ఏవైతే రిజెక్ట్ అయ్యాయని టీటీడీ వాళ్ళు చెప్పారు, ఇప్పుడు జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయని టీటీడీ వాళ్ళు చెప్పారో, when S I T sleuths try to trace out the four ghee tankers which went missing inconspicuously, it emerged that the four ghee tankers which were rejected and returned by the T T D on July twenty-fifth, twenty twenty-four based on the N D D B reports confirming adulteration of ghee with animal fat. So వాళ్ళు ఇరవై ఒకటి జూన్ తర్వాత శ్యామలరావు గారు మేము ఏదో టెస్ట్ చేయాలా అది ఇది అనుకున్నారు. వాళ్ళకు అనుమానాలు వచ్చాయి, టెస్ట్ చేశారు. అందులో నాలుగు ట్యాంకర్లను వాళ్ళు టెస్ట్ చేస్తే వా నాలుగు ట్యాంకర్లు వెనక్కి పంపించారా, మిస్ అయ్యా, what ever it is, దాన్ని ఎన్డీడీబీకి పంపిస్తే అందులో అడల్ట్రేషన్ జరిగింది అని రిపోర్ట్ వచ్చింది ఎన్డీడీబీ వాళ్ళది. సో ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, ఎందుకంటే అవే పరికరాలు యూజ్ చేశారు. అంటే ఏంది, ఇప్పుడు శ్యామలరావు గారు ముక్కుతో వాసన చూసి ఎన్డీడీబీకి పంపిస్తారా?
కాదండి, నెయ్యిని ముక్కుతో వాసన చూసి డౌట్ ఉందని ఎన్డీడీబీ పంపిస్తారా? ప్రాథమిక టెస్టులు చేస్తారు, ఆ పరికరాలు మన దగ్గర ఉన్నాయి. తరువాత వాళ్ళకు అనుమానం కలిగితే, అంటే ఆ ప్రాథమిక టెస్టులు చేసిన రిపోర్ట్లు వచ్చిన తర్వాత డౌట్ ఉంటే ఎన్డీడీబీ వాళ్ళకు పంపిస్తాం. ముక్కుతో వాసన చూసి పంపిరు కదండి. ఒకవేళ అందులో అడల్టరేటెడ్ గీ ఉందంటే అది ఎవరి హయాంలో? ఎవరి హయాంలో? ఇరవై ఒకటి జూన్ తర్వాతనే కదండి. అవే పరికరాలని వాడి మాకు అనుమానాలు ఉన్నాయని ఎన్డీడీబీకి పంపించారు. ఆ పరికరాల్లో మేము టెస్ట్ చేసినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు ఏ రోజు కూడా అడల్ట్రేషన్ ఉందని ఆ పరికరాల్లో రాలేదు. సేమ్ వాళ్ళు యూజ్ చేసేది కూడా అవే పరికరాలు. ముక్కుతో వాసన చూసి అడల్ట్రేషన్ జరిగిందని చెప్పే కెపాసిటీ శ్యామలరావు గారికి ఉండదు. అండ్ బోలే బాబా బోలే బాబా బోలే బాబా అంటారు కదండి, బోలే బాబాకి పర్మిషన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిదిలో. వాళ్ళు నెయ్యి సరఫరా చేయొచ్చని పర్మిషన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కాదు. నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా చేసి చెప్పానండి, జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడి పైన అపారమైన భక్తి, నమ్మకం. ఎవరికి ఉండదు అంత భక్తి. నేను ఒక వీడియో కూడా చేశాను, వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం గురించి నేను వీడియో చేస్తూ దేవుడి గురించి ఎంతగా జగన్మోహన్ రెడ్డి గారు భక్తి శ్రద్ధలతో ఉంటారు, ఎంతగా మాట్లాడతారు. వారు సత్వహాగా అండి, జగన్మోహన్ రెడ్డి గారికి గుండె ధైర్యం ఎక్కువ. దేని గురించి వారు అసలు భయపడరు, జంకరు, జరిగేటి జరుగుతాయంటారు. ఎలా ఆ ధైర్యము అంటే దేవుడి మీద నమ్మకం, దేవుడే అన్నీ చూసుకుంటాడు, మనము తప్పులు చేయనంత వరకు మనం ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదనే మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారి. వందల సార్లు చెప్పుంటారు, అన్నీ ఆ భగవంతుడే చూసుకుంటాడని. అంత అపారమైన నమ్మకం కలిగిన జగన్మోహన్ రెడ్డి గారు దేవుళ్ళ దగ్గర మోసం చేస్తారా అండి? లేకపోతే అన్యాయం చేస్తారా? మూడు వందల రూపాయలకు అంతకుముందు గీ సప్లై చేశారు. తెలుగుదేశం హయాంలో కూడా మూడు వందల రూపాయలు, మూడు వందల పది రూపాయలు, రెండు వందల తొంభై ఐదు రూపాయలు కిలోకి సప్లై చేశారు. ఆ సప్లైలు కూడా జరిగాయి. కానీ కేవలం రాజకీయం చేయాలన్న దురుద్దేశంతో వీళ్ళు పన్నిన పన్నాగమండి. పవన్ కళ్యాణ్ ఒక ట్వీట్ వేస్తారండి, అసలు ఎంత దారుణం, దౌర్భాగ్యం, ఎంత రాజకీయ అవకాశవాదం అంటే ఇరవై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఏం రాస్తారండి, we are deeply disturbed with the findings of animal fat with the findings of animal fat mixed in Tirumala Balaji Prasad. Many questions to be answered by T T D board constituted by the Y C P government then. Our government is committed to take stringent action possible, but this throws light on many issues surrounding declaration of temples, its land issues and other dharmic practices. Perhaps it is time to establish a Sanatana Dharma Rakshana Board.
at the national level to address all temple related issues across Bharat. ఒకటి సనాతన ధర్మ రక్షణ బోర్డు, రెండు భారత్. అంటే దేవుళ్ళని, దేవుళ్ళకు సంబంధించిన విషయాల్ని రాజకీయాల్లో వాడుకోవాలని ఎంత తాపత్రయపడతారో చూడండి. ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారి పొజిషన్లో ఉంటే నేను ఒకటే పని చేసేవాడిని. ఇది చాలా సున్నితమైన అంశము, భావోద్వేగాలతో కూడుకున్న అంశము. మనము రిపోర్ట్స్ వచ్చి యా తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి, ఎవరిని కూడా ఉపేక్షించే ఆస్కారమే ఉండకూడదు. అంతవరకు వేచి చూద్దామన్న జ్ఞానం కూడా లేకోకుండా మైలేజ్ వస్తుందని చెప్పేసి ఏదో దీక్ష అని చెప్పేసి ఎర్రబట్టలు వేసుకొని నెత్తికి బ్యాండ్ వేసుకొని తర్వాత ఇంతవరకు అడ్రస్ లేదండి. వారాహి డిక్లరేషన్ ఏమైంది? అడ్రస్ లేదు. మూడు లక్షల లడ్డూలు రామమందిర ప్రారంభోత్సవ సమయంలో అయోధ్యకు పంపించామంటే దాంట్లో కూడా జంతు కొవ్వు కొలిసిందని కూశాడండి. ఈ నాకు బూతులు వస్తాయి. పవన్ కళ్యాణ్ ఎక్కడ ఏ ఆధారం ఉందని మాట్లాడారు? కల్తీ జరిగింది వాళ్ళ ప్రభుత్వ హయాంలో. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చింది కదా, మనం యథేచ్ఛగా కల్తీ చేయొచ్చని వాళ్ళు చేశారో తెలియదు. అదే కదా ఇప్పుడు SIT ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఉత్సాహం ఆపుకోవాలి అందరూ, అంత తొందరపడకూడదు మాట్లాడేటప్పుడు. ఇప్పుడు ఎంతోమంది అండి, నాకు తెలిసింది చెప్తున్నాను, నాకు తెలియంది చాలా ఉంటుంది. బ్రాహ్మణులు కానీ, వైశ్యాస్ కానీ, జైన్స్ కానీ వీళ్ళు అసలు నాన్ వెజ్ అన్నది వాళ్ళు ముట్టుకోరు, వాళ్ళు ఎంతో నిష్టగా ఉంటారు. ఇప్పుడు అనవసరంగా జంతు కొవ్వు కలిసిందంటే వాళ్ళు ఎంత మనస్తాపానికి గురైంటారండి. ఇంకా అట్లా చాలామంది ఇతర కులాల్లో ఉన్న వాళ్ళు, ఇతర ఆచారాల్ని పాటించే వాళ్ళు చాలామంది నాన్ వెజ్ తినరు. ఇప్పుడు అన్ని కులాల్లో కూడా నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు నిష్టగా. వాళ్ళంతా ఎంతగా బాధపడి ఉంటారండి. ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన మాటలండి ఇవి. ఇప్పుడు సప్లై చేసేవాడు ఏదైనా తప్పు చేశాడంటే వాడిని శిక్షించాలి. డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తారు, డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి చేయించాడు అన్నట్లు మాట్లాడతారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఏదో కొత్త ఇష్యూ తీసుకొచ్చారు, వైవి సుబ్బారెడ్డి పిఏ అతను ఏదో కేజీకి ఇరవై ఐదు రూపాయలు తీసుకున్నాడు. Whatever it is, like S I T వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, let them find out the facts. ఇప్పుడు ఆయనకు రెండు వేల ఇరవై ఐదు మే వరకు, జూన్ వరకు ప్రతి నెల మన విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అకౌంట్లో నుంచి నెల నెల ఇరవై ఐదు వేలు వెళ్ళేది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎలక్షన్స్కి ముందే మా పార్టీలోంచి వెళ్ళిపోయాడు. ఎందుకు? వైవి సుబ్బారెడ్డి పిఏ అయితే వైవి సుబ్బారెడ్డి పిఏకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెలకు ఇరవై ఐదు వేలు ఎందుకు ఇచ్చాడండి? ఆధారాలతో సహా బయటపడ్డాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఒప్పుకున్నాడు, ఎవరో అడుగుతుంటారు నేను సాయం చేస్తా ఇచ్చాను అని. ఎందుకు ఇచ్చాడు? What is the reason? మళ్ళా వీళ్ళ అధికారం వచ్చిన తర్వాత ఒక సంవత్సరం వరకు ఇచ్చాడు నెలకు ఇరవై ఐదు వేలు.
ఎవరో అప్పాజా అన్నాజా ఏదో ఉంటుంది అతని పేరు, అతనికి ఇచ్చాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, తెలుగుదేశం నాయకుడు. ఎందుకు ఇచ్చాడు? నాకు అనిపించేది నేను చెప్తున్నానండి, ఇక్కడ మనం ఫ్యాక్సే మాట్లాడతాం, ఉన్నది కనిపించేది మాట్లాడతాం. ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వాళ్లకు అనుమానం వచ్చిందంట కల్తీ జరుగుతుందని. నాకు అనిపించేది ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చింది కదా విచ్చలవిడిగా కల్తీ చేయొచ్చని వాళ్ళు ఏమన్నా పూనుకున్నారేమో, ఎవడు ఆ నెయ్యి తయారు చేసేవాళ్ళు. ఎందుకంటే అవే మెషిన్లు టెస్ట్ చేసే ఇంతకుముందు కూడా ప్రతిరోజు టెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి టెస్ట్ చేసినప్పుడు ఆ కల్తీ ఉన్నా కానీ లైట్ తీసుకోండి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారా? ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఒకసారి మీరు కూడా ఆలోచించండి. వీళ్ళు ముక్కు నేలకు రాసి మెట్లు కడుగుతారో, దేవుడి దగ్గరికి వెళ్ళి పొల్లు దండాలు పెడతారో, హిందువుల మనోభావాలు దెబ్బతీసినందుకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ బేషరతుగా క్షమాపణ చెప్పాలి. వాళ్ళపైన వీలైతే లీగల్ యాక్షన్ కూడా తీసుకోవాలి. వాళ్ళు వెంటనే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పదవులకు రాజీనామా చేయాలి. వదిలేండి, రాజీనామా చేయాలంటే మళ్ళీ లోకేష్ నేను అవుతాంటారేమో.